యూరోపియన్ దేశాలకు తామే దిక్కనుకున్నాడు. అమెరికా మద్దతు లేకపోతే EU మనుగడే కష్టమని భావించాడు. ఈ లెక్కలతోనే గ్రీన్లాండ్ను ఇస్తారా, టారిఫ్లను ఎదుర్కొంటారా అని రెచ్చిపోయాడు. కానీ యూరప్ బెదరలేదు. ఇండియా వంటి దేశాలను ప్రత్యామ్నాయ శక్తులుగా ఎంచుకొని అమెరికాను పోపొమ్మంది. అగ్రరాజ్యమైతే ఎవరికి గొప్ప అంటూ ఎదురు తిరిగింది. అక్కడితో ఆగలేదు. అమెరికాకే దిమ్మ తిరిగిపోయే కౌంటర్ ప్లాన్ను సిద్ధం చేసింది. ఇక్కడే ట్రంప్కు ఫుల్ క్లారిటీ వచ్చింది. వెంటనే మిత్ర దేశాలపై సుంకాలు విధించను, గ్రీన్లాండ్పై బలప్రయోగం చేయనంటూ నాలుక మడతేశారు. కానీ ఈ వివాదంలో అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఇంతకు గ్రీన్లాండ్ కేరాఫ్గా అమెరికా, యూరప్ మధ్య అసలేం జరుగుతోంది? ట్రంప్ ఫుల్ క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా యూరోపియన్ దేశాలు ఎందుకు వెనక్కి తగ్గడం లేదు? Watch this.
Greenland వివాదంలో సూపర్ ట్విస్ట్, వెనక్కి తగ్గిన అమెరికా. ఈయూపై సుంకాలు బంద్, బలప్రయోగం ఉండదని క్లారిటీ. ట్రంప్ తగ్గారా, తగ్గాల్సి వచ్చిందా? ఈయూ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? గ్రీన్లాండ్ విషయంలో ట్రంప్ దూకుడు చూసిన ఎవరికైనా ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకుని గానీ అమెరికా వెనక్కి తగ్గదు అనిపించే ఉంటుంది. ట్రంప్ ఆ ప్రయత్నాన్ని చేశారు కూడా. డానిష్ ప్రభుత్వంపై బెదిరింపులకు దిగారు. గ్రీన్లాండ్ కోసం బలప్రయోగానికి వెనుకాడేది లేదన్నారు. డెన్మార్క్కు మద్దతునిచ్చిన పాశ్చాత్య దేశాలపైన ఒత్తిళ్లు తెచ్చారు. ఆఖరికి తన ఫేవరెట్ టారిఫ్లను సంధించారు. డెన్మార్క్ సహా 8 యూరోపియన్ దేశాలపై 10% సుంకాలు విధించడమే కాక వాటిని 25%కి పెంచుతానని బెదిరించాడు. కానీ అమెరికా అధ్యక్షుడు సడన్ గా తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నట్టు ప్రకటించాడు. దావోస్ వేదికగా గ్రీన్లాండ్ స్వాధీనానికి బలప్రయోగం చేయబోమని ప్రకటించిన ట్రంప్ యూరోపియన్ దేశాలపై సుంకాల నిర్ణయంపైన వెనక్కి తగ్గారు. గ్రీన్లాండ్ కేరాఫ్గా అమెరికా, యూరోపియన్ యూనియన్ మధ్య దూరం పెరిగిన వేళ ట్రంప్ చేసిన ప్రకటన ఇదే. నాటో సెక్రటరీ జనరల్ మార్క్ రుట్టేతో చాలా ఫలప్రదమైన చర్చలు జరిగాయి. గ్రీన్లాండ్ ఆర్కిటిక్ ప్రాంత భవిష్యత్తు ఒప్పందానికి ఫ్రేమ్వర్క్ రూపొందించాం. ఇది కార్యరూపం దాల్చితే అమెరికాతో పాటు నాటో మిత్రదేశాలకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. అందుకే సుంకాలపై నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నాం. ఫిబ్రవరి 1 నుంచి అమల్లోకి రావాల్సిన టారిఫ్లను విధించడం లేదు అని ట్రంప్ పేర్కొన్నారు. ఈ ట్వీట్లోనే గోల్డెన్ డోమ్ నిర్మాణాన్ని ప్రస్తావించారు. గోల్డెన్ డోమ్ నిర్మాణంపైన చర్చలు కొనసాగుతున్నాయని ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో, ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్లు దీనికి సంబంధించిన కీలక చర్చలు జరుపుతున్నారని ట్రంప్ తెలిపారు. అయితే ఈ ప్రకటన వెనుక చాలా పెద్ద కథే నడిచింది. అమెరికాకు రియాలిటీ ఏంటో తెలిసొచ్చేలా చేసింది అదే.
History teaches us a simple truth. Appeasement does not bring peace, invites more aggression. And this would only embolden Trump and invite further, increasingly reckless demands. So, like my colleagues, I am demanding a robust response from you, Commissioner Kallas, and also from the leadership within our union.
EU దేశాలపై సుంకాలు విధించడం లేదు అని ట్రంప్ ప్రకటించిన కొన్ని గంటల ముందు యూరోపియన్ పార్లమెంటు నుంచి వచ్చిన ప్రకటనే ఇది. అమెరికాతో జరగాల్సిన వాణిజ్య ఒప్పందాన్ని నిలిపేస్తున్నట్టు ప్రకటించారు. అలాగే సుమారు 108 బిలియన్ల విలువైన అమెరికా వస్తువులపై కౌంటర్ టారిఫ్స్ విధిస్తామని హెచ్చరించారు. ఆ వెంటనే అమెరికా స్టాక్ మార్కెట్లో రివర్స్ గేర్ వేయడం మొదలైంది. కథ ఇక్కడితో అయిపోలేదు. దావోస్ వేదికగా అగ్రరాజ్యమైతే ఏంటి అంటూ ఎదురుదాడికి దిగాయి. ప్రపంచ ఎకనామిక్ ఫోరం సాక్షిగా ట్రంప్ మీదన్న కోపాన్నంతా చూపించారు యూరోపియన్ లీడర్లు. అమెరికా ఆధిపత్య ధోరణి కారణంగా ప్రపంచం విచ్ఛిన్నమవుతోందని, ఇక ఆ దేశంతో కలిసి నడిచే రోజులు పోయాయని కెనడా ప్రధాని మార్క్ కార్నీ స్పష్టం చేశారు. శక్తివంతమైన దేశాలు ఏం కావాలంటే అది చేస్తున్నాయి, బలహీనమైన దేశాలు నష్టపోతున్నాయి. ఈ పద్ధతి ఇక మీదట కొనసాగదు అని కార్నీ అన్నారు. తమ స్వతంత్ర దేశంగా నిలబడతామని బల్లగుద్ది మరీ చెప్పారు. గ్రీన్లాండ్ డెన్మార్క్కు పూర్తిగా మద్దతునిస్తున్నామని, గ్రీన్లాండ్ భవిష్యత్తును నిర్ణయించుకునే హక్కు ఆ ప్రాంతానికి మాత్రమే ఉందని కార్నీ ఉద్ఘాటించారు. మరోవైపు ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్ సైతం ట్రంప్పై విరుచుకుపడ్డారు. అమెరికా కొత్త వలసవాద సామ్రాజ్య విధానాన్ని అనుసరిస్తోందని, దీనివల్ల దశాబ్దాల భాగస్వామ్యం ప్రమాదంలో పడుతుందని హెచ్చరించారు. మనం బెదిరించే వాళ్లకు క్రూరమైన చట్టాలకే గౌరవం ఇస్తున్నామంటూ ప్రస్తుత యూరోప్ విధానాలను తూర్పారబట్టారు. సుంకాల ద్వారా యూరోపియన్ దేశాలను అణిచివేయాలని అమెరికా అధ్యక్షుడు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ట్రేడ్ బజూకాకు సిద్ధం కావాలని EU కూటమికి పిలుపునిచ్చారు. అంతర్జాతీయ చట్టం బలవంతుల అదుపాజ్ఞంలో పడి కొట్టుకుపోతోందని ఆరోపించారు. వీరిద్దరే కాదు, Britain MP Keir Starmer, Denmark ప్రధాని సహా చాలామంది యూరోపియన్ నేతలు ట్రంప్పై విరుచుకుపడ్డారు. ఒక్కొక్కరిని కాదు 100 మందిని ఒకేసారి రమ్మను అనే రేంజ్లో 10% కాదు 100% సుంకాలు విధించినా ఎదిరిస్తామని ఫైర్ అయ్యారు. గ్రీన్లాండ్ విషయంలో తాను ఏం చేసినా చెల్లుతుందని ట్రంప్ భావించాడు. యూరోపియన్ దేశాలకు తామే దిక్కని, అగ్రరాజ్యమే లేకపోతే అవి మనుగడ సాగించలేవని లెక్కలు కట్టారు. నిజమే, అమెరికా మద్దతు లేకపోతే యూరోపియన్ దేశాల మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. ముఖ్యంగా రక్షణ రంగంలో అమెరికా మద్దతు వాటికి చాలా కీలకం. అందుకే తన ఆదేశాలనే EU దేశాలు ఫాలో అవుతాయి అనుకున్నాడు. కానీ EU దేశాలు ట్రంప్కు లొంగిపోలేదు. అమెరికాకు ప్రత్యామ్నాయాలపై దృష్టి పెట్టాయి. భారత్తో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని కొలిక్కి తెచ్చాయి. తద్వారా అమెరికాపై ఆధారపడడాన్ని తగ్గించుకుంటామనే సంకేతాలు వాషింగ్టన్కు పంపించాయి. అంతేకాదు, తిరిగి అమెరికాకే చెక్ పెట్టే నిర్ణయాలు తీసుకున్నాయి. అగ్రరాజ్యంతో ట్రేడ్ డీల్ ఆపేసి రివర్స్ టారిఫ్స్కు సిద్ధపడ్డాయి. పరిస్థితులు తిరిగి తమ దేశానికే వ్యతిరేకంగా మారుతున్నాయని గ్రహించిన డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్పై బలప్రయోగం చేయబోమని 10% సుంకాల విధింపును నిలిపేస్తున్నట్టు ప్రకటించారు. ఒక రకంగా ఇది అమెరికా దారుణమైన వైఫల్యమే.